కేసీఆర్ ఉన్న రోజులు ఆపిండు. revanth reddy కి అంత దమ్ముండది, revanth reddy కి ఆ దమ్ముండది. revanth reddy మీద కేసులున్నాయి, బెదిరిస్తే భయపడిపోతాడు. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు మీరు బీజేపీకి ఒక్క ఓటేసినా మోటార్లకు మీటర్లు పెట్టుడు పక్కా, మళ్ళా మన రైతాంగాన్ని నాశనం చేయడం పక్కా. ఈ మాట చెప్పవలసిన అవసరం ఉన్నది. ఆయన నాకు తెలియక అడుగుతా, అసలు revanth reddy గారు రాహుల్ గాంధీ లైన్లు ఉన్నాడా, మోడీ లైన్లు ఉన్నాడా? నాకైతే అర్థమైతలేదు. మీరు చూడుర్రి ఆయన మాటలు, ఏం మాట్లాడుతున్నాడు ఆయన అసలు. రాహుల్ గాంధీ అంటాడు చౌకీదార్ చోర్ హే అంటాడు. చౌకీదార్ అంటే ఎవరు? చౌకీదార్ అంటే ఎవలే? మానకొండూరు తేజ్ అనుకున్నా కానీ అంత తేజ్ లేరు. చౌకీదార్ అంటే మోడీ, చౌకీదార్ చోర్ హే అని రాహుల్ గాంధీ అంటాడు. అంటే మోడీని దొంగ అంటాడు, నేను అంటలేను, ఆయన అన్నాడు. revanth reddy ఏమంటాడు? నై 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 హమారే బడే బాయి హే. అంటే ఈయన చిన్న దొంగ, ఆయన పెద్ద దొంగ కాబట్టి అంటాడు అనుకో, హమారే బడే బాయి హే. తర్వాత రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హే. అదానీ అంటాడు ఫ్రాడ్, మోసగాడు అంటాడు. revanth reddy ఏమంటాడు? అదానీ ఫ్రాడ్ నహీ హై, అదానీ హమారే ఫ్రెండ్ హై, దోస్త్ హై. రాహుల్ గాంధీ అంటాడు గుజరాత్ మోడల్ బేకార్ హై. revanth reddy అంటాడు నై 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 గుజరాత్ మోడల్ షాందార్ హై, నేను అందులోనే పోతా. రాహుల్ గాంధీ అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసుడు తప్పు, అన్యాయం అని ఢిల్లీలో పెడతాడు. ఇక్కడనేమో revanth reddy లిక్కర్ స్కామ్ అయ్యింది, కవితను అరెస్ట్ చేసుడు కరెక్టే, కేసీఆర్ను కూడా అరెస్ట్ చేయాలి అని ఈయన మాట్లాడతాడు. నిన్నగాక మొన్న మీరు చూసిండ్రు, ఢిల్లీకి పోయిండు ఏదో టీవీ షోలకు, ఏమంటుండు అక్కడ? ఎవరో పొలగాడు అన్నాడు మేము మోడీ కోటెత్తా అని. congress ముఖ్యమంత్రి ఏం చెప్పాలి? మోడీ కోటెత్తే సంకనాకిపోతామని చెప్పాలి. ఏం చెప్పిండు ఈయన? వేసుకో పో. ఎవరి కోసం పనిచేస్తుండు ఈయన అసలు? ఉంటాడా ఈ congress లా? ఉంటాడా? జంపు జిలాని ఫస్ట్ ఈయననే. అందుకే మిత్రులారా నేను అనేది, congress పెట్టిన డమ్మీ క్యాండిడేట్కు బుద్ధి చెప్పాలి, నయా పైసా పని చేయని బండి సంజయ్కి బుద్ధి చెప్పాలి.